నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై మూడవ డివిజన్ కళ్యాణ్ నగర్లో పార్కును ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని నెల్లూరు నగర కమిషనర్ వైఓ నందన్ పేర్కొన్నారు. ఆదివారం స్థానిక జీవీఆర్ఆర్ కళాశాల సమీపంలోని కళ్యాణ్ నగర్ పార్కును ఆయన పరిశీలించి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ పదిహేను నాటికి నెల్లూరు నగరంలో అన్ని పార్కులను సుందరంగా తీర్చిదిద్దామన్నారు. పాత కొత్త లేఅవుట్లు భవిష్యత్తు అవసరాల కోసం పబ్లిక్ స్థలాలుగా చూపించిన వాటిని కొంతమంది ఆక్రమించారని, వీరిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. స్థానిక కార్పొరేటర్ ఒరిస్సా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ కళ్యాణ్ నగర్ పార్కు ఎంతో మందికి ఉపయోగపడుతుందని, ఈ ప్రాంతానికి కార్పొరేషన్ తరపున నిధులు మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షులు మేకల మధు, పాముల సుధాకర్ రెడ్డి, ఇరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ మూలే విజయభాస్కర్ రెడ్డి, పాతపాటి పుల్లారెడ్డి, పామూరు మల్లికార్జున రెడ్డి, మురళీరెడ్డి, మల్లికార్జున రెడ్డి, మమతారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే కొట్టేది ఆపేసి. నా నువ్వు రా. నువ్వు వచ్చే సైడ్ రా. సార్.
నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని ఇరవై మూడవ వార్డులో సప్తగిరి లేఅవుట్గా పిలుచుకుంటున్నటువంటి ఈ ప్రాంతంలో కళ్యాణ్ నగర్ అని నామనీకరణం చేయబోతున్నటువంటి పార్కులో ఇక్కడ చెట్లు నాటడం జరిగింది. ఇది సప్తగిరి లేఅవుట్గా అందరికీ తెలిసినటువంటి ప్రాంతమే. అయితే ఇందులో ఉన్నటువంటి ఓపెన్ స్పేసెస్ ఏవైతే ఉన్నాయో అవి పబ్లిక్ రిక్రియేషన్ పర్పస్ ఏర్పాటు చేసినటువంటివి. అయితే అందులో గత కొంతకాలంగా కొన్ని కొంతమంది ఆక్రమణలు చేయడం, తర్వాత వాటి మీద వివిధ రకాల కంప్లైంట్స్ రావడంతో టౌన్ ప్లానింగ్ సిబ్బంది అంతా కూడా దీని మీద సర్వే చేసి ఓపెన్ స్పేస్ ఎక్కడైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ఆక్రమించి వాటన్నిటిని ఐడెంటిఫై చేసి అక్కడ బోర్డ్స్ రాయడం, వాల్ పెయింటింగ్స్ చేయడం కూడా జరిగింది. గత వారంలోనే ఎనిమిది ప్లేసెస్లో బోర్డ్స్ రాయడం మరి పెయింటింగ్ వాల్ పెయింటింగ్ రాయడం కూడా జరిగింది. వీటన్నింటి కూడా మున్సిపల్ కార్పొరేషన్ ఆధీనంలోకి తీసుకొని వీటన్నింటిని కూడా ఖచ్చితంగా పార్కులుగా డెవలప్ చేస్తాం. ఇక్కడే కాదు, నగరంలో ఎక్కడైనా సరే లేఅవుట్స్లో ఉన్నటువంటి ఓపెన్ స్పేస్లు అనేటువంటివి అవి పబ్లిక్ రిక్రియేషన్ రిక్రియేషన్ కోసం ఏర్పాటు చేయబడినటువంటివి. వాటిలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టినా వాటిపైన వాటిలో ఎటువంటి ఆక్రమణలు చేసినా ఖచ్చితంగా వాటి మీద చర్యలు తీసుకుంటాం. గతంలో కూడా బుజబుజ నెల్లూరు ప్రాంతంలో ఒక ఓపెన్ స్పేస్లో అమ్మినటువంటి క్రయ విక్రయాలు జరిగినటువంటివి మా దృష్టికి వచ్చిన వెంటనే డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారికి పెట్టి ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయడంతో పాటు వారి మీద కూడా క్రిమినల్ కేసులు బనాయించడం జరిగింది. కాబట్టి ఓపెన్ స్పేస్ ఎవరైనా ఆక్రమించుకొని వాటిలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టినా వారిపైన ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి ఓపెన్ స్పేసెస్ అనేవి ఇవి ప్రజల యొక్క ఆరోగ్యం కోసం, పార్కులు అదేవిధంగా సుందరీకరణ కోసం, రిక్రియేషన్ కోసం ఏర్పాటు చేయనటువంటివి. వాటన్నింటిని కూడా రక్షించే బాధ్యత మీరు కూడా తీసుకోవాలని చెప్పి, ఎటువంటి పరిస్థితులు కూడా వాటిని ఆక్రమణ చేయడం కానీ అక్రమ నిర్మాణాలు కట్టడం కానీ చేయకూడదని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అంతేకాకుండా ఓపెన్ డ్రైన్స్ మీద, స్టామ్ వాటర్ డ్రైన్స్ మీద కూడా టెంపరీ స్ట్రక్చర్స్ కావచ్చు, పర్మనెంట్ స్ట్రక్చర్స్ కానీ అవన్నీ కూడా కట్టవద్దండి. అవి కట్టడం వల్ల మనం డ్రైన్స్ డిసిల్టేషన్ చేయడం అనేది ఇబ్బందిగా ఉంటుంది. డ్రైన్స్ డిసిల్టేషన్ చేయలేకపోవడం వలన వాటర్ ఫ్లో అనేది లేక దోమల బెడద ఎక్కువ అవుతూ ఉంది. కాబట్టి ఈ నగరాన్ని పరిశుభ్ర నగరంగా, దోమలే నగరంగా ఉంచుకోవాలంటే మనము డ్రైన్స్ డిసిల్టేషన్ రెగ్యులర్గా జరగాలి. అలా జరగాలంటే వాటి మీద నిర్మాణాలు అనేటువంటి ఉండకూడదు. అదేవిధంగా ఆ నగరం సుందరీకరణ పెరగాలంటే ఖచ్చితంగా మనం వీలైనటువంటి ఎక్కువ పార్కులు మనము నిర్మి నిర్మాణం చేసుకోవాలి, డెవలప్ చేయాలి. దానికి కావాల్సినటువంటి ఓపెన్ స్పేసెస్ కూడా మనము ప్రొటెక్ట్ చేసుకోవాలి. కాబట్టి ఓపెన్ స్పేసెస్లో ఎటువంటి నిర్మాణాలు టేకప్ చేసినా వారిని ఉపేక్ష ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. లో అటు సిటీ నియోజకవర్గంలోనూ రూరల్ నియోజకవర్గంలోనూ అభివృద్ధి పనులు చాలా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. అది మీ అందరికీ తెలిసిందే. ముఖ్యంగా పార్కుల పైన కూడా ప్రత్యేక దృష్టి పెడుతూ అటు నగరంలో దాదాపు నలభై ఆరు పార్కులు ఈ జూన్ ట్వెల్త్ నాటికి, అంటే ప్రభుత్వం ఏర్పడిన వన్ ఇయర్ నాటికి నలభై ఆరు పార్కులు అభివృద్ధిలోకి రాబోతున్నాయి. ప్యారలల్గా అటు రూరల్ నియోజకవర్గంలో కూడా ఇప్పుడు రోడ్లు డ్రైన్ల పనులు దాదాపు యాభై కోట్ల రూపాయలతో జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా కొత్త పనులు కూడా శాంక్షన్ చేసాం. అన్ని ఓపెన్ స్పేసెస్ కూడా కాంపౌండ్ వాల్స్ కోసం దాదాపు ఆరు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది ఇప్పటికే. కాబట్టి ఖచ్చితంగా రూరల్ నియోజకవర్గంలో కూడా అన్ని పార్కులు డెవలప్ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తాము. ఈ ప్రాంతానికి కూడా ఏదైతే అవసరం ఉందో వాటిని ఎస్టిమేట్ చేసి వాటికి కావాల్సిన నిధులు సమకూర్చు సమకూర్చుకున్న తర్వాత ఇక్కడ కూడా అభివృద్ధి పనులు టేకప్ చేసి దీన్ని ఒక మోడల్ పార్క్ కూడా డెవలప్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారి సహకారంతో చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
కళ్యాణ్ నగర్ వాస్తులు చాలా రోజుల నుంచి పార్కు ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల ఈ వేరే వేరే వాళ్ళు ఆక్రమించిన తర్వాత మా కమిషనర్ దృష్టి తీసుకెళ్ళిన తర్వాత ఇవి పార్కు అని నిర్ధారించిన తర్వాత మేము ఈ పార్కుని ఈరోజు కమిషనర్ ద్వారా ఓపెనింగ్ చేయించుకుంటున్నాము. మాకు ఎంతో సంతోషకరం. ఈ పార్కు ఇక్కడ రావడానికి చాలా సంతోషంగా కళ్యాణ్ నగర్ వాస్తువులందరూ కూడా సంతోషపడుతున్నారు. మాకు కమిషనర్ గారికి ఒక విజ్ఞప్తి, ఈ పార్క్కి మాకు డెవలప్మెంట్గా కొద్దిగా ఏదన్నా ఈ వాకర్ కానీ ఇవన్నీ ఇస్తే మాకు సంతోషకరం. అందుకని మేము ఇప్పుడే ఈ మీడియా సభంగా కమిషనర్ గారిని అడుగుతున్నాను. కళ్యాణ్ నగర్ వాళ్ళు ఎక్కువ వృద్ధులు ఎక్కువగా ఉన్నారు, అందుకని బల్లలు అవన్నీ ఏర్పాటు చేస్తున్నాం మేము అందరూ లోకల్ నాయకులు. చెట్లు కూడా ఈరోజు కమిషనర్ గారు ఇక్కడ నాటడం మాకు చాలా సంతోషకరము. మా ఈ కళ్యాణ్ నగర్ వాస్తువులందరూ కూడా చాలా సంతోషకరంగా ఉన్నారు. అందుకని ఈ ఇరవై మూడో డివిజన్ కార్పొరేటర్గా నేను ఇది కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఓకే.